Hi friends, welcome to Tech and Tours. Okay friends, ఈరోజు వీడియోలో మనం ఒక గోదావరి నది గురించి అయితే తెలుసుకోబోతున్నామండి. అసలు ఆ గోదావరి ఏంటి, అసలు దాని స్పెషల్ ఏంటి, అసలు ఎక్కడుంది అని అన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో ఇంకెందుకు లేట్, చూసేద్దాం రండి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లా కాట్రేనికోన మండలం kundaleswaramలో ఉన్న వృద్ద గౌతమి godavari Pushkar ghat వద్ద అయితే ఉన్నామండి. మనం ఇక్కడికి రావాలంటే అమలాపురానికి సుమారుగా ఇరవై కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ మురమళ్ళ క్షేత్రం, అలాగే కాకినాడకు సుమారుగా నలభై కిలోమీటర్ల దూరంలోను మరియు వీరేశ్వర స్వామి వారి యొక్క ఆలయానికి రెండు లేదా మూడు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ క్షేత్రమే శ్రీ కుండలేశ్వర స్వామి వారి యొక్క దివ్య క్షేత్రం.
ఈ ప్రదేశం మురమళ్ళ బ్రిడ్జ్ దాటిన తర్వాత ఏటుగట్టు మార్గంగా లోపలికి నాలుగు కిలోమీటర్లు అయితే రావాల్సి ఉంటుంది. అయితే ఇంకొక విషయం ఏంటంటే ఈ లోపలికి వెళ్ళడానికి బస్సు సౌకర్యం కానీ ఆటో సౌకర్యం కానీ అయితే ఉండదండి. సో మనమే ఒక ఆటోలు కానీ కారు కానీ కట్టించుకుని రావాల్సి ఉంటుంది.
ఈ గోదావరి నది యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈ గోదావరి నదీ తీరం కుండలేశ్వర స్వామివారి యొక్క దివ్యక్షేత్ర ప్రాంగణంలో ఉంది. ఈ గోదావరి నదిలో స్నానం చేసినట్లయితే అటు పవిత్రమైనటువంటి గోదావరి నదిలోను ఇటు గంగా నదిలో కూడా స్నానం చేసినటువంటి ఫలితం అయితే లభిస్తుందని స్థల పురాణం చెబుతుంది. ఈ దివ్యక్షేత్రంలో స్నానం చేయడం ఎంతో పవిత్రకరమైనటువంటి ప్రాంగణంగా చెబుతూ, అంతకు మించి ఈ దివ్యక్షేత్రంలో ఎవరైతే కాశీ వెళ్ళి అస్థికలు కలపలేనటువంటి వాళ్ళు ఉంటారో వారు ఈ క్షేత్రంలో కలిపితే ఇటు గోదావరి నదిలోనూ అటు గంగా నదిలోనూ కలిపినంత ఫలితం లభిస్తుందని విశేషంగా ఇక్కడికి అస్థికలను కలపడానికి వస్తుంటారు, తర్పణాలు కూడా ఇస్తుంటారు అన్నమాట. అటువంటి దివ్యక్షేత్రమే ఈ కుండలేశ్వర పుష్కర్ ఘాట్ యొక్క ప్రత్యేకత. ఈ క్షేత్రంలో స్నానం చేయడం యావత్ అఖండ గోదావరి నదిలో స్నానం చేసినటువంటి ఫలితం కూడా లభిస్తుందని, అలాగే గంగా నదిలోనూ స్నానం చేసిన ఫలితం కూడా లభిస్తుందని చెబుతూ ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ క్షేత్రంలో రావి చెట్టు కింద నాగప్రతిష్ఠ చేయడం అత్యంత విశేషం. ఎవరైతే నాగసర్ప దోషాలు, అలాగే సర్ప సంబంధమైన దోషాలు, సంతానలేమి దోషాలు ఇటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి వారు ఎవరైనా సరే నాగప్రతిష్టలు చాలా విశేషంగా చేయించుకుంటారు. ఎందుకంటే అటు కాశీతో సమానమైనటువంటి క్షేత్రంగా, ఇటు అఖండ గోదావరితో సమానమైనటువంటిది ప్రధానమైనటువంటి వృద్ధ గౌతమి పరివారము, అంతకు మించి కుండలేశ్వర స్వామివారి యొక్క దివ్యక్షేత్రము. ఇటువంటి ప్రాంగణంలో నాగప్రతిష్ఠ చేయించుకోవడం కూడా, అలాగే గ్రహ దోషాలకు సంబంధించిన నివృత్తి కోసం కూడా ఇక్కడ విశేషంగా పూజలు చేయించుకుంటారు.
హరి ఓం శ్రీమద్గురుచరణారవిందాభ్యం. అలా విడిచిపెట్టి మూడు సార్లు నీళ్ళు తాగు. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. అలా విడిచి వామనాశ్రేతర పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్నాంగ పురుషోత్తమ దోక్షయ నారసింహాచ్యుత జనార్దన ఉపేంద్ర.
అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే సాక్షాత్తు కాశీ విశ్వనాథుని యొక్క దివ్య శివలింగాన్ని కూడా ప్రతిష్ఠింపజేశారు. కాబట్టి ఎవరైతే కాశీ వెళ్ళలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఈ క్షేత్రంలో స్నానం చేసి కుండలీశ్వర స్వామివారిని దర్శించుకుంటే కాశీ విశ్వేశ్వరుని దర్శించుకున్న ఫలితం పొందవచ్చని చెప్పవచ్చు. అంతేకాకుండా ఇక్కడ స్థల పురాణం ప్రకారం ముందుగా ఎవరైతే కాశీకి వెళ్ళాలనుకుంటున్నారో ముందుగా ఈ క్షేత్రానికి వచ్చి ఇక్కడ స్నానం ఆచరించి కుండలీశ్వర స్వామివారిని దర్శించుకుని ఆ తరువాత కాశీ యాత్ర చేయాలనేది కూడా ఇక్కడ స్థల పురాణం చెబుతుంది. మనం కాశీ స్థల పురాణాలు చూసుకున్నట్లయితే ఈ కుండలీశ్వర ప్రాంగణం గురించి, ఈ కుండలీశ్వర దివ్యక్షేత్రం గురించి, ఇంకా ఈ కుండలేశ్వర స్వామివారి ప్రస్తావన కూడా కాశీ స్థల పురాణంలో ఉందని పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ వృద్ధ గౌతమి నది తీరంలో చక్కగా గోదావరి మాత దివ్య స్వరూపాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. చక్కటి గోదావరి మాత ఆలయాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ క్షేత్రంలో స్నానం ఆచరించడం కోసం చక్కటి ఏర్పాట్లను అయితే చేశారు. గోదావరి ఉధృతంగా ఉన్నప్పుడు ఈ మెట్ల వరకు కూడా నీరు వస్తుంది. ఇక్కడ నుండే స్నానం ఆచరించవచ్చు. నీరు తక్కువగా ఉన్నప్పుడు ఆ ముందుకు ఉంటుంది, అక్కడ కూడా తగు ఏర్పాట్లను అయితే చేశారు. అదేవిధంగా వస్త్రాలు మార్చుకోవడానికి కూడా తగు ఏర్పాట్లను అయితే చేశారు. ఇంకొక విషయం ఏంటంటే తీర్థయాత్రలకు వెళ్లే ముందు ఇక్కడికి వచ్చి వృద్ధ గౌతమి నదిలో స్నానం ఆచరించి కుండలీశ్వర స్వామివారిని దర్శించుకోవాలని మనకు పురాణాలు చెబుతున్నాయి. మనకు ఎక్కడా లేని విధంగా ఎక్కడ సముద్రం స్నానం చేసినా, ఎక్కడ గోదావరి స్నానం చేసినా ఎటువంటి మంత్రాలు మనకు అందుబాటులో ఉండవు. కానీ ఇక్కడ ఒక బోర్డు మీద ఆ మంత్రాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇప్పటి వరకు మనం కుండలేశ్వరం గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఈ గోదావరి నది గురించి అయితే తెలుసుకుందాం.
గౌతముడు సంతానం లేని కారణంగా కన్యాదానం ఫలం కోసం ఏం చేయాలా అని ఆలోచిస్తున్న సందర్భంలో జీవనదిని సముద్ర గర్భంలో కలిపినట్లయితే, సాగర సంగమం చేసినట్లయితే కన్యాదానం ఫలం లభిస్తుందని పెద్దల నానుడి ప్రకారం ఈ గోదావరి నది మార్గాన్ని రాజమండ్రి నుండి మురమళ్ళ క్షేత్రం మీదుగా బ్రహ్మ సమ్మేద్యం అంటే ఎక్కడైతే బ్రహ్మ తపస్సు చేసినటువంటి దివ్యక్షేత్రం ఉందో అదే బ్రహ్మ సమేద్యం అనేటటువంటి క్షేత్రంలో ఈ గోదావరి పాయను విలీనం చేయటం జరిగింది. అది గౌతముడు తీసుకువెళ్ళి ఈ సాగర సంగమంలో విలీనం చేయడం కారణంగా వృద్ధ గౌతమి నది అని చెప్పేసి పిలుస్తుంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ గోదావరి రాజమండ్రి నుండి ఏడు పాయలుగా విరసిల్లి సముద్ర గర్భంలో కలుస్తుంది. వాటిలో ముఖ్యమైన ప్రప్రథమైనటువంటి పాయ వృద్ధ గౌతమి నది. ఈ వృద్ధ గౌతమియే ప్రధానమైనటువంటి పాయగా పేర్కొంటారు. పుష్కరాల సమయంలో గోదావరి నదిలో స్నానం చేస్తే ఫలితం వస్తుంది. కానీ అందరూ కూడా అఖండ గోదావరి ఎక్కడైతే రాజమండ్రి వరకు ఉందో అదే అఖండ గోదావరి కాబట్టి ముఖ్యంగా అందరూ కూడా రాజమండ్రిలో స్నానం చేయడానికే మొగ్గు చూపుతూ ఉంటారు. కానీ ఇది ప్రధాన పాయ అయిన కారణంగా ఈ కుండలీశ్వర క్షేత్రంలో నదీ స్నానం చేసినట్లయితే సంపూర్ణమైనటువంటి గోదావరి స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. అంతకు మించి ఇదే క్షేత్రంలో నదీ స్నానం చేసినట్లయితే గంగా నదిలో కూడా స్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే ఇది కాశీతో సమానమైనటువంటి దివ్యక్షేత్రం. మన ప్రాంతంలో ఉన్నటువంటి గంగా మరియు గోదావరి నదులు సంయుక్తమైనటువంటి క్షేత్రంగా ఈ ప్రాంతాన్ని చెబుతూ ఉంటారు. అటువంటి దివ్యక్షేత్రమే kundaleswaram. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదండి. అదేవిధంగా ఈ ప్రాంతంలో శ్రీ పార్వతీ సమేత కుండలీశ్వర స్వామివారి యొక్క దివ్యక్షేత్రం కూడా ఉంది. అది మనం తర్వాత వీడియోలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ట్యాప్ చేయడం మర్చిపోకండి. అలా చేయడం వల్ల నేను పోస్ట్ చేసే ప్రతి వీడియో కూడా మీ నోటిఫికేషన్లో పొందొచ్చు. Thanks for watching.